అండి, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను కూడా చాలా బాగున్నాను. మన ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. మంచి మంచి వీడియోస్ వస్తూ ఉంటాయి, సబ్స్క్రైబ్ చేసుకొని చూడండి. సో వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. పర్సనల్ లోన్ ప్రతి ఒక్కరికి ఉంటుంది. నాకు తెలిసినంత వరకు ఇంట్లో ఫుడ్ లేకుండే వాళ్ళు ఉంటారు, కానీ పర్సనల్ లేని వాళ్ళైతే, పర్సనల్ లోన్ లేని వాళ్ళైతే అస్సలు లేరనమాట. సో ఈ వీడియో వాళ్ళకి మంచిగా రిలేట్ అవుతుంది. సో వాళ్ళు ఎలాగ త్వరగా లోన్ని క్లియర్ చేసేయచ్చు అనేది కొన్ని కొన్ని టిప్స్ అయితే షేర్ చేశాను. మీకైతే మంచిగా యూజ్ అవుతుందని అనుకుంటున్నాను. సో ఇది ఒకరికి యూజ్ అయినా నేను చాలా హ్యాపీగా ఫీల్ అవుతానన్నమాట. సో వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. పర్సనల్ లోన్ EMI త్వరగా కట్టేయాలంటే ఏం చేయాలి? సో ప్రతి ఒక్కరికి పర్సనల్ లోన్ ఉంటుంది. అలాంటి వాళ్ళకి EMI కంపల్సరీ ఉంటుంది. మంత్ వస్తే శాలరీ వస్తుంది, శాలరీ అంతా తీసుకెళ్ళి EMI కట్టేస్తూ ఉంటాం. సో ఇదే అన్నమాట ప్రతి ఒక్కరి జీవితం. సో అలాంటి ఈఎంఐలకి దూరంగా ఉండాలి అంటే ఫస్ట్ శాలరీ నుంచే కట్టాలి, తప్పదు. మన దగ్గర ఉండదే అదే ఒక source of income. So compulsory salary నుంచి EMI అయితే కట్ అయిపోతూ ఉంటుంది. సో అలాంటప్పుడు మనం అలాంటి ఈఎంఐస్ భారాన్ని తగ్గించుకోవాలంటే కొన్ని కొన్ని టిప్స్ ఉన్నాయి. సో దాన్ని అయితే చెప్పేస్తాను, వచ్చేయండి. సంఘం లోన్స్ వస్తాయి, అందులో చాలా తక్కువ ఇంట్రెస్ట్ ఉంటుంది. సో అలాంటప్పుడు లోన్లు తీసుకొని మీ పర్సనల్ లోన్ అయితే ఫస్ట్ క్లియర్ చేసేయండి. సో అలాంటప్పుడు మీకు ఎక్కువ ఇంట్రెస్ట్ అయితే ఉండదు. సో అందుకే చెప్తున్నాను, సంఘం లోన్స్ అయితే తీసి పర్సనల్ లోన్ క్లియర్ చేసేసి ఆ తర్వాత సంఘం లోన్ అయితే కడుతూ వచ్చేయండి. సో మీకు ఇంట్రెస్ట్ కూడా తక్కువే ఉంటుంది కాబట్టి ఆ తర్వాత మీకు వడ్డీ రూపంలో మళ్ళీ అమౌంట్గా మీ అకౌంట్లో వేస్తారు కాబట్టి సో ఇదైతే మీరైతే పాటించండి. నెక్స్ట్ గోల్డ్. గోల్డ్ ఉంటే మీ ఇంట్లో ఇంట్లో పెట్టుకొని పూజ చేయకుండా తీసుకెళ్ళి బ్యాంక్లో పెట్టి ఎక్కువ వడ్డీ ఉన్నదాన్ని క్లియర్ చేసేయండి. సో లోన్ EMI అయితే మీకు హ్యాపీగా తగ్గిపోతుంది. మీకు గోల్డ్ లోన్ వచ్చేసి మీరు గ్రామీణ బ్యాంక్లో పెడితే తగ్గుతుంది, పాస్బుక్ మీద పెట్టినా తగ్గుతుంది కాబట్టి సో అలాంటి చోట్ల గోల్డ్ లోన్ పెట్టి పర్సనల్ లోన్ని క్లియర్ చేసేయండి ఫస్ట్. నెక్స్ట్ ఏదైనా చీటీ కట్టుకోండి. చీటీ కట్టుకున్న తర్వాత మీరు ఆ చీటీ ద్వారా గోల్డ్ అయితే విడిపించుకోండి. సో ఎలా విడిపించుకోవాలని కూడా కామెంట్ చేస్తారు. సో అదే చెప్తున్నాను, చిట్టీలు కట్టుకుంటూ ఉండండి. ఆ చిట్టి అమౌంట్తో గోల్డ్ కానీ సంఘం లోన్స్ కానీ క్లియర్ చేసేయండి. నెక్స్ట్ వచ్చేసి బోనస్, గ్రాడ్యుయిటీ వస్తూనే ఉంటుంది ప్రతి ఒక్క ఎంప్లాయీస్కి. సో అలాంటప్పుడు దా అమౌంట్ని కూడా తీసి పెట్టుకొని పర్సనల్ లోన్ని ఫస్ట్ క్లియర్ చేసేయండి. నెక్స్ట్ ఎక్కువ ఇంట్రెస్ట్ ఉండి తీసుకొని ఉంటారు, అవసరం అలాంటిది. అలాంటప్పుడు ఎక్కువ ఇంట్రెస్ట్ వాళ్ళు మనకు వేసి అమౌంట్ అయితే ఇచ్చేస్తారు కాబట్టి సో ఎలాంటి డాక్యుమెంట్స్ లేకుండా ఫాస్ట్గా వచ్చేది పర్సనల్ లోన్స్ అనమాట. సో అలాంటప్పుడు ఎక్కువ ఇంట్రెస్ట్ పడుతుంది కాబట్టి సో అలాంటి దాన్ని ఫస్ట్ తీర్చేయండి. తక్కువ ఇంట్రెస్ట్ ఉన్నా పర్వాలేదు, కట్టుకుంటూ వచ్చేయండి. సో ఇదేం పెద్ద బర్డెన్ అనిపించదు మీకు. తక్కువ ఇంట్రెస్ట్ ఉన్న వాటిని లేట్గా కూడా కట్టుకోవచ్చు. సో ఎక్కువ ఇంట్రెస్ట్ ఉండేదాన్ని క్లియర్ చేసేయండి.
సో మనకి ఏది బడన్ అనిపిస్తే అది ఫస్ట్ కట్టేయడం నేర్చుకోండి, అప్పుడే మన లైఫ్ అనేది హ్యాపీగా ఉంటుంది. సో నెక్స్ట్ వచ్చేసి యాప్స్ ద్వారా చాలా లోన్స్ తీసేస్తూ ఉంటారు. ఇప్పుడు రీసెంట్గా చూస్తూనే ఉంటాము ఎంతమంది చనిపోతున్నారు అని చెప్పి. బెట్టింగ్ యాప్స్ అని, లేదంటే లోన్ యాప్స్ అని, ఈ యాప్స్ యాప్స్ ఊరికైనా మనీ ఇచ్చేస్తూ ఉంటారు. మళ్ళీ దాని మీద వడ్డీలు టెన్ పర్సెంట్, లెవెన్ పర్సెంట్ అలా ఇంట్రెస్ట్ అయితే వేస్తూ ఉంటారు. సో అలా కాకుండా అలాంటి లోన్ యాప్స్ అవేర్గా ఉండండి. ఎలాంటి లోన్ యాప్ని నమ్మద్దు. గుడ్డిగా నమ్మారనుకోండి తీసుకెళ్ళి ముంచేస్తారు. ఫ్రీగా వచ్చే మనీ ఏది మనకు అవసరం లేదు కాబట్టి అలాంటి యాప్స్ని అయితే మీరు నమ్మకండి. అలాంటి యాప్స్ మీకు సజెస్ట్ చేసినా వాళ్ళకు కూడా చెప్పండి, ఇవైతే నాకు అవసరం లేదు అని చెప్పి. సో మనం నో చెప్పడం నేర్చుకుంటే ఎప్పటికీ హ్యాపీగా ఉంటామండి. అదైతే గుర్తుపెట్టుకోండి, అదే లైఫ్లో మంచిగా యూజ్ అవుతుంది. సో ఎక్స్ట్రా EMI కట్టే one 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 month E M I extra కట్టేసినా కొన్ని బ్యాంక్స్ అయితే అలో చేస్తూ ఉంటాయి. మనీ ఉంటే అలా త్వరగా కట్టేయచ్చేమో అడిగి కనుక్కోండి. అలా కట్టాలనుకుంటే త్వరగా కట్టేయండి. ఎక్కువ ఎక్కువ ఇంట్రెస్ట్లు కట్టుకుంటూ మనీ అంతా బ్యాంకులకి, క్రెడిట్ కార్డులకి వాడేయకండి. సో నెక్స్ట్ క్రెడిట్ కార్డ్స్ని అసలు ఎలా వాడాలో అలానే వాడండి. ఎక్కువ వాడేసి రేపు లైఫ్ రిస్క్లో పెట్టుకోకండి. సో నాకు తెలిసినంత వరకు దాన్ని ఎంత లిమిట్లో వాడితే అంత హ్యాపీగా ఉంటారనేది నా ఒపీనియన్. మీరేమంటారో కూడా కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఫ్రెండ్స్ హెల్ప్, ఫ్రెండ్స్ కోసం ఇచ్చేస్తూ ఉంటారు, బాగా దాన ధర్మాలు చేస్తూ ఉంటారు. వెనక ఫ్యామిలీ ఉందని ఒకసారి గుర్తుపెట్టుకోండి. ఫ్రెండ్స్ ఫ్రెండ్స్కి హెల్ప్ చేయడం మం మంచిది కాదని నేను చెప్పను, కానీ అది మన స్తోమతను బట్టి హెల్ప్ చేయాలి. సో అది మాత్రం మైండ్లో పెట్టుకోండి. చాలా వరకు అలా హెల్ప్ చేసి మోసపోతూ ఉంటారు. సో ఇలాంటి వాటికి దూరంగా ఉంటేనే బెటర్. మిడిల్ క్లాస్ ఫ్యామిలీస్కి హెల్పింగ్ అనేది అసలు అవసరం లేదని నా ఒపీనియన్. మీరేమంటారో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. No luxury shopping. Shoppings luxury items మీద వద్దు. ఐఫోన్స్ కానీ బ్రాండెడ్ బైక్స్ కానీ చాలా వరకు బ్రాండెడ్ వస్తువులే వాడాలని చెప్పి మైండ్లో ఉంటుంది. సో అలాంటివైతే అసలు అవసరం లేదు. మన తాహతకు మించిన షో ఆఫ్స్ అయితే మనకొద్దు. సో నో షో ఆఫ్స్ అనమాట. షో ఆఫ్ చేయడానికి ఎక్కువ ఎక్కువ మనీ ఖర్చు పెట్టేస్తూ ఉంటారు. సో షో ఆఫ్ చేయడం వల్ల వాళ్ళు పక్కన వాళ్ళు తెచ్చి మనకైతే మనీ ఇవ్వరు కాబట్టి సో అలాంటి షో ఆఫ్స్ అయితే మనకు అవసరం లేదు. అలాంటి వల్ల డబ్బులు వస్తుందంటే చెప్పండి, షో ఆఫ్ చేయండి. సో అంతేకాని ఊరికే షో ఆఫ్ చేసి మన మనీని తీసుకెళ్ళి వేస్ట్ చేసుకొని షో ఆఫ్స్ అయితే అవసరం లేదు కదా. సో నెక్స్ట్ వచ్చేసి బడ్జెట్ ప్లానింగ్ చేసుకోండి. సో మీకు EMI ఎంతెంత కట్ అవుతుంది, ఎలా ప్లాన్ చేసుకోవాలని మీరు మీ మంత్లీ ప్లానింగ్ ప్రకారం బడ్జెట్ చేసుకొని మీరైతే ప్లాన్ చేసుకోండి. మీ అవసరాలకు తగినట్టు మీకు ఎన్ని లో ఐదు ఉన్నాయి, ఎన్ని I mean ఎన్ని రకాలుగా మీరు థింక్ చేసి లోన్ని క్లియర్ చేసేయాలో అన్ని రకాలుగా థింక్ చేయండి. సో అదైతే బెస్ట్ అని నేను చెప్తాను. నెక్స్ట్ వచ్చేసి అన్నీ క్యాలిక్యులేట్ చేసుకోండి. ఎంత ఏ దేంతో లోన్ తీసుకుంటే మనకి ఎంత ఇంట్రెస్ట్ వస్తుంది, దేనివల్ల మనం ఎక్కువ లాస్ అవుతున్నాము అనేది మైండ్లో పెట్టుకొని త్వరగా దాన్ని క్లియర్ చేయడానికి ట్రై చేయండి. సో ఇవన్నిటిని మీరు మైండ్లో పెట్టుకున్నారనుకోండి, హ్యాపీగా ఈఎంఐ లేకుండా బిందాస్గా లైఫ్ని అయితే లీడ్ చేయగలుగుతారు. సో సేవ్ the money, డబ్బులు ఎవరికి ఊరికే రావు. మన ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంతవరకు చూసినందుకు thank you. మీకు ఏ పాయింట్ రిలేట్ అయిందో కూడా కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. బాయ్.